నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడబోయే పాట ఆంజనేయ రావయ్య మా పాలి దైవం నీవయ్యా, ఆంజనేయ రావయ్య మా పాలి దైవం నీవయ్య. ఎన్ని నోములు నోచినాము, ఎన్ని పూజలు చేసినాము, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎన్ని నోములు నోచినాము, ఎన్ని పూజలు చేసినాము, నిన్ను తలచిన నిమిషమందే, నిన్ను తలచిన నిమిషమందే మనసు పర నీ వశమైనది, నా మనసు నీ వశమైనది. నిన్ను తలచిన నిమిషమందే మనసు నీ వశమైనది, నా మనసు నీ వశమైనది. ఆంజనేయ రావయ్య మా పాలి దైవం నీవయా, ఆంజనేయ రావయ్య. రామకార్యం తలను దాచి సముద్రమునే దాటినావు, హరే రామ హరే రామ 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 హరే హరే. రామకార్యం తలను దాచి సముద్రమునే దాటినావు, సీత జాడ తెలిపినట్టి, సీత జాడ తెలిపినట్టి రామబంటువు నీవయ, శ్రీరామ బంటువు నీవయ. ఆంజనేయ రావయ మా పాలి దైవం నీవయ, ఆంజనేయ రావయ. అంజనదేవి సుతుడ నీవే రామగానం తాగినావు, హరే రామ హరే రామ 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 హరే. అంజనదేవి సుతుడ నీవు రామగానం తాగినావు, రామ భజనలు చేయువారికి, రామ భజనలు చేయువారికి రక్షకుడవు నీవయా, మా రక్షకుడవు నీవయా. ఆంజనేయ రావయా మా పాలి దైవం నీవయా, ఆంజనేయ రావయా మా పాలి దైవం నీవయా, ఆంజనేయ రావయా. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారం. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఎనిమిదిన రికార్డ్ చేశాను అన్నమాట.